Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేస్తాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి, thank you very much. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు మన ఛానల్ అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు రీడింగ్ని లైక్ చేసి అండ్ క్లైమ్ చేసుకొని చూడండి, ఓకేనా? దానివల్లనే ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది, ఓకేనా? కాబట్టి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. అండ్ అలాగే మీరు లైక్ చేయడం వలన ఈ మెసేజెస్ అనేది ఇంకా కొంతమందికి కూడా చేరుతుంది, కాబట్టి లైక్ చేయడం అసలు మర్చిపోకండి, ఓకేనా? సో మరి చూద్దాం ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు. Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? మీ పర్సన్ నేమ్ని 3 to 5 times మీ మనసులో అనుకోండి, ఓకేనా? The moon, moon card ఎందుకు వచ్చింది చూద్దాం. Five of Cups, Nine of Swords, Six of Wands, the Empress, Ace of Pentacles, Judgment, Queen of Cups, the Hibiscus, the Sun, Six of Swords, Knight of Cups. Bottom of the deck ఇక్కడ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అండి. నేను కొన్ని కార్డ్స్ అనేది క్లారిఫికేషన్ చేస్తాను. జడ్జ్మెంట్ కార్డ్కి clarification, positive or negative. Queen of Cups, positive or negative universe, and Six of Swords, Empress, moon card ఎందుకు వచ్చింది అసలు? Okay, bottom of the deck the lover అండి. Beautiful beautiful gratitude universe. మీరు కూడా గ్రాటిట్యూడ్ చెప్తా ఉండండి. సో ఇక్కడ జస్టిస్ అనేది చూపిస్తుందండి. మీరు ఏ విషయంలో అయితే చాలా ఎమోషనల్లీ చాలా బాధపడుతున్నారో, చాలా సఫర్ అవుతున్నారు, నిద్ర లేని రాత్రులు, తిండి లేని రోజులు అలా గడుపుతున్నారు అంటే మీకు జస్టిస్ అనేది రాబోతుంది. అదే ఏ విషయంలోనైనా సరే, మీరు పర్సన్ విషయంలోనా అండ్ ప్రాపర్టీ are career ఏ విషయంలోనైనా సరే అండి, మీకు జస్టిస్ అనేది రాబోతుందన్నమాట. మీరు అనుకున్నది నెరవేరబోతుంది అతి తొందరలోనే అండి. ఓకే, ఇక్కడ లవర్ కార్డ్ కూడా వచ్చింది. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ సెపరేషన్లో ఉన్నారంటే ఇక్కడ రీకన్సిలేషన్ కూడా చూపిస్తుంది అనమాట. అండ్ ఇది కొంతమంది ఏంటిదంటే ఇక్కడ రీడింగ్లో ఏదైతే ఉంటుందో అదే చెప్తానండి, మనకి ఏది ఉంటే అదే చెప్తాను, అది మీరు తీసుకోండి. ఓకేనా? నిజం చెప్పడం వలన మీకు అది విన్నప్పుడు బాధ అనిపించిన తర్వాత మీలో చేంజ్ అనేది తీసుకొస్తుంది. ఓకేనా? ఇక్కడ మీ లైఫ్లో మీరు పొందలేని ప్రేమ, లవ్ ఏదైనా ఉండనివ్వండి, అది మీకు అదర్ పర్సన్ దగ్గర మీకు దక్కింది. ఓకేనా? అది ప్రేమ కానివ్వండి, ఇంకా కేరింగ్ కానివ్వండి, ఫినాన్షియల్ ప్రాబ్లం ఏదైనా ఉండనివ్వండి, మీకు అదర్ పర్సన్ దగ్గర మీ లైఫ్లో లేనిది అదర్ పర్సన్లో మీరు చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, కానీ అలాంటి పర్సన్ తను ఏంటంటే మీతో మైండ్ గేమ్ ఆడడం అండ్ బెనిఫిట్స్ కోసం ఈ పర్సన్ మీతో ఉండడం అలాంటిది ఏదో జరిగిందనమాట. ఓకే, దాని వలన మీరు ఏంటంటే పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం. అందరు ఇలాగే ఉంటారా, అందరు ఇలాగే మోసం చేస్తారా, ఈ లోకంలో అందరూ మేబీ అవసరం కోసం మాట్లాడేవారేనా, అవసరం కోసం ఉండేవారేనా అనే ఫీలింగ్ మీకు కలిగిందనమాట. ఓకే, కానీ మీరు బాధపడుతున్నారు కదా ఇక్కడ. సో బాధ నుంచి మీరు బయటకు రాబోతున్నారు. ఇక్కడ మీ సోల్మేట్, మీ పాస్ట్ లైఫ్ కనెక్షన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వబోతున్నారనమాట. ఓకే, మీ సోల్మేట్ని మీరు ఆల్రెడీ కలిశారు, తనతోనే మీరు ఉన్నారు, కానీ ఇద్దరి మధ్యలో సపరేషన్ ఏర్పడింది. మీరిద్దరూ ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడానికి ఈ సపరేషన్ అనమాట. ఓకే, సో ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రాబోతున్నారండి. ఇక్కడ రీయూనియన్ కూడా ఉంది, జస్టిస్ కూడా మీకు రాబోతుంది అనమాట. ఈ పర్సన్ ఎవరైనా ఉండనివ్వండి. ఓకేనా? అంటే డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు ఒకటే రిలేషన్ అయితే ఉండదు కదా. వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు, relationship or etcetera matter relation, and కొంతమంది ప్రాపర్టీస్ అండ్ కొంతమంది డివోర్స్ కేసెస్, ఇలాంటి చాలా ఉంటాయి కదా. సో మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోండి. మీకు ఏ విషయంలో అయితే మీరు సఫర్ అవుతున్నారో దాంట్లో మీకు న్యాయం, ఇక్కడ జస్టిస్ అనేది రాబోతుంది అనమాట. ఓకే, మీకు రీయూనియన్ అవుతుంది. ఓకే, కానీ ఇక్కడ మీ పర్సన్లో కొంచెం ఇన్మెచ్యూరిటీ అనేది ఉందండి. ఓకే, ఈ పర్సన్కి మీతో ఎలా ఉండాలి, ఈ కనెక్షన్లో తను ఏం చేయాలి, ఎలాంటి ఎఫర్ట్స్ పెట్టాలి అని తను తెలియదు అనమాట. ఓకే, అది చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ మీరు చాలామంది the moon card వచ్చింది, చాలా సఫర్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. కానీ మీరు అతి తొందరలోనే ఈ పెయిన్ నుంచి బయటకు రాబోతున్నారనమాట. అతి తొందరలోనే ఇక్కడ 8 hours are 8 days లోపలనే మీరు పడుతున్న బాధ నుంచి మీరు బయట వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారండి. ఇక్కడ 8 ఆఫ్ వ్యాండ్స్ వచ్చిందనమాట. ఓకే, మేబీ మీతో చాలా రోజుల నుంచి పర్సన్ దూరం పెడతా ఉండొచ్చు, మీతో సరిగా కమ్యూనికేట్ చేయడం లేదు, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తున్నారు, అసలు పట్టి పట్టనట్టుగా ఉంటున్నారు, మీకు ఏం చేయాలో అర్థం కావడం లేదు, మీ లైఫ్ని మీరు ముందుకు ఎలా తీసుకెళ్ళాలి మీకు అర్థం కావడం లేదు. అంటే దానికి ఒక దారి అనేది మీకు దొరకబోతుంది అనమాట. ఓకే, కెరియర్ విషయంలో కూడా కావచ్చు, కొంతమందికి మంచి గుడ్ న్యూస్ అనేది మీరు రిసీవ్ చేసుకోబోతున్నారండి. ఓకే, మీరు కెరియర్ విషయంలో కూడా ఏదైనా విషయంలో బాధపడుతున్నారు, బాగా సఫర్ అవుతున్నారు, లైఫ్ ఇంతేనా అనుకునే వారికి మంచి గుడ్ న్యూస్ అనేది అతి తొందరలో మీకు రాబోతుంది అనమాట. ఓకే, రిలేషన్షిప్ వైజ్గా కూడా కావచ్చు, మీరు రిలేషన్షిప్ వైజ్గా మోసపోయాను, నమ్మించి ద్రోహం చేశారు, నా వెనకాల చాలా గాసిప్స్ నడుస్తున్నాయి, నన్ను నమ్మించి మోసం చేస్తున్నారు అనుకునే వారికి కూడా అతి తొందరలో మీరు మంచి గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారనమాట. ఓకే, గుడ్ న్యూస్ అందవే అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ అలాగే మీ పర్సన్ కూడా తను తన లైఫ్లో కూడా ఏదో విషయంగా ఈ పర్సన్ కూడా చాలా సఫర్ అవుతున్నారండి. తను కూడా అంత హ్యాపీగా అయితే లేరు. సో తన లైఫ్లో తను కూడా చాలా సఫర్ అవుతున్నారనమాట. అండ్ ఈ పర్సన్ని నమ్మించి ద్రోహం చేస్తున్నారు వారి లైఫ్లో ఉన్నవారు. ఓకే, కాబట్టి ఈ పర్సన్ ఇక్కడ మిమ్మల్ని పర్సన్ తలుచుకుంటున్నారు, మిస్ అవుతున్నారు, గిల్టీగా ఫీల్ అవుతున్నారు, రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా తప్పు చేశాను, తను చేసింది రైట్ కాదు అని పర్సన్కి అర్థమవుతుందన్నమాట. ఓకే, మీ పర్సన్ లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ రీసెంట్లీ ఎంగేజ్మెంట్ కానీ మ్యారేజ్ కానీ జరిగి ఉంటుంది, లేదా రీసెంట్గా కూడా కొంతమందికి తన లైఫ్లో మేబీ థర్డ్ పర్సన్ ఉన్నారంటే వారిద్దరికి బ్రేకప్ కూడా అయి ఉంటుందన్నమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీకు కమ్యూనికేట్ చేయాలి అనుకుంటున్నారనమాట. తన లైఫ్లో ఒక రిలేషన్ అనేది ఎండ్ అయిపోయింది, తనకి అక్కడ మీ పర్సన్ తను మిమ్మల్ని కాకుండా థర్డ్ పర్సన్ చూస్ చేసుకున్నారు అంటే తన లైఫ్లో తనకు అక్కడ బ్రేకప్ అయితే జరిగిందనమాట. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. తన లైఫ్లో ఒకవేళ థర్డ్ పర్సన్ ఉన్నారంటే వారిద్దరికి ఇక్కడ బ్రేకప్ లాంటిది చూపిస్తుంది. సో ఈ పర్సన్ ప్రజెంట్ చాలా పెయిన్లో ఉన్నారు, చాలా బాధలో ఉన్నారనమాట. ఈ పర్సన్ వారితో రిలేషన్ కాపాడుకోవడానికి తను చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉన్నారు. మిమ్మల్ని కూడా ఈ పర్సన్ అసలు కేర్ కూడా చేయలేదు, చాలా చీప్గా తీసి పడేయడము, మీకంటే ఈ పర్సన్కి తన లైఫ్లో వేరే వారే చాలా ఇంపార్టెంట్ అనమాట తనకి. కానీ ఈ పర్సన్ అంత ఇంపార్టెంట్ అనుకున్నారు, అంత కేరింగ్, అంత లవ్, అంత ఎఫర్ట్స్ పెట్టడం వారి గురించి పర్సన్ చాలా చేశారండి. మిమ్మల్ని అసలు ఇంకా అది ఎంత చీప్గా అంటే అంత చీప్గా తీసి పడేసి ఉంటారు ఈ పర్సన్. ఓకే, అలాంటి పర్సన్ తను అనుకున్న వారి దగ్గర తను చాలా మోసపోయారనమాట. సో చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారనమాట తను. ఓకే, సరిగా నిద్రపోవడం లేదు. నైట్ అంతా ఈ పర్సన్ చాలా డిప్రెషన్లో ఉన్నారండి. అసలు నిద్ర కూడా పోవడం లేదు. అండ్ నిద్రపోదాము అని అనుకున్న ఈ పర్సన్ పీడకలలు, చాలా రకాలుగా పీడకలలు అనేది ఈ పర్సన్కి వెంటాడడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, మోసపోతున్నాను, మోసం చేస్తున్నారు, నమ్మిన వారే ద్రోహం చేస్తున్నారు అనే విధంగా ఈ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారనమాట. అండ్ ఈ పర్సన్ ఇక్కడ తను చాలా డిప్రెషన్లో ఉన్నారు కదా, తను అనుకున్న లైఫ్లో తను ఓడిపోయారండి. పర్సన్ తన ప్రేమని మీరు గెలుచుకున్నారు. తనకి తెలుసు మీ ప్రేమకి ఒక వాల్యూ ఉంటుంది, కానీ మీ ప్రేమని పర్సన్ మీరు చూపించే ఆ లవ్కి పర్సన్ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వలేదు, కేర్ చేయలేదు. అది కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. చాలా డిప్రెషన్లో ఉన్నారు. సో మళ్ళీ పర్సన్ మీ గురించి యాక్షన్ తీసుకుంటారండి. ఇక్కడ చాలా సఫర్ అవుతున్నారు కదా, తన లైఫ్లో తను ఓడిపోయారు, మీరు తన ప్రేమని గెలుచుకున్నారని చెప్పొచ్చు. ఓకే, తను ఎంత ఇబ్బంది పెట్టినా, ఎంత ఇగ్నోర్ చేసినా, మీరు వేరే వేరే నెంబర్తో కాంటాక్ట్ అవ్వడం కానీ, వేరే పర్సన్ కలిసి మాట్లాడడం కానీ, ఈ పర్సన్ మేబీ తన ఫ్రెండ్స్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, తన గురించి తెలుసుకోవడం అదంతా ఈ పర్సన్కి తెలుసు. సో కాబట్టి ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారనమాట. తను ఓడిపోయారు తన లైఫ్లో, తన ప్రేమను మీరు గెలుచుకున్నారు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఎప్పటికైనా మీరు ఎంప్రెస్ are king మీరే అండి. వ్యూయర్స్ ఎవరైతే చూస్తున్నారో మీరు ఎప్పుడు కింగే అండ్ ఎంప్రెస్. ఈ పర్సన్ ఆ టైం వరకు తను చాలా ఈగో చూపిస్తారండి. కానీ తన మనసు తనకు తెలుసు అనమాట, మీరు ఎలాంటి వారు, ఎలాంటి పర్సన్, తను ఎలాంటి పర్సన్ని దూరం పెట్టారు, తను ఎలాంటి పర్సన్ని ఇబ్బంది పెట్టారు అనేది ఈ పర్సన్కి అర్థమవుతుందన్నమాట. కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారనమాట. మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అని ఉంది పర్సన్కి. మిమ్మల్ని ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారండి. తను నైట్ టైంలో కూడా ఈ పర్సన్ అసలు నిద్ర కూడా పోవడం లేదనమాట. చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. తన చుట్టూ చాలా సమస్యలు, తన లైఫ్లో మీరు లేరు అనే ఆ బాధ, తను నమ్మిన వారు తనని మోసం చేయడం, ఫినాన్షియల్గా కూడా కావచ్చు లాస్ అయిపోవడం, అలాంటిది ఏదో జరిగింది ఈ పర్సన్కి. సో ఈ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారండి.
ఈ పర్సన్ ప్రాపర్గా అసలు తను నిద్ర కూడా పోవడం లేదు. ఏం మిడ్ నైట్ పడుకోవడము, ఏం 1 o'clock 2 o'clock లేదా 3 o'clock పడుకోవడము, అలాంటిది ఈ పర్సన్ ఏదో చేస్తున్నారనమాట. కొంతమంది మీరు మ్యారీడ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చండి, లేదా రీసెంట్గా కూడా మీ పర్సన్కి వేరే పర్సన్తో మ్యారేజ్ జరిగిపోయి ఉంటుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ వేరే పర్సన్ సెలెక్ట్ చేసుకోవడానికి మెయిన్ కారణం ఇక్కడ వారు రిచ్ అయి ఉండడం, లేదా వారు మంచి పొజిషన్లో ఉండడం. ఈ పర్సన్ మనీకి కూడా తను ఆ బెనిఫిట్స్ అనేది తనకు ఉంటుందన్నమాట అటువైపు. ఓకే, కాబట్టి ఈ పర్సన్ వేరే పర్సన్ని చూస్ చేసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ కొంతమంది మీరు ఈ పర్సన్ కంటే హయ్యర్ పొజిషన్లో మీరు కూడా ఉండొచ్చు. సో ఈ పర్సన్ మిమ్మల్ని కాకుండా తను అదర్ పర్సన్ కూడా తను సెలెక్ట్ చేసుకున్నారంటే అతి తొందరలోనే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రావడం అయితే జరుగుతుందండి. మళ్ళీ ఇక్కడ రీయూనియన్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మీరు చాలామంది మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న మీ జస్టిస్ అనేది మీకు రావడం లేదు, న్యాయం అనేది జరగడం లేదు, మీరే ఎఫర్ట్స్ పెడతా ఉండడం, మీరే ఇబ్బంది పడతా ఉండడం, మీరే బాధపడతా ఉండడం, కానీ పర్సన్కి చీమ కుట్టినట్టుగా కూడా లేదు అని మీరు అనుకున్నారంటే తను కూడా అనుభవిస్తున్నారండి. తను మీ విషయంలో అనుభవించకపోయినా తను వేరే కనెక్షన్ ఆర్ ఫ్యామిలీ అలా వేరే విషయాలలో ఈ పర్సన్ కూడా సేమ్ అంతకంటే ఇంకా ఎక్కువ పెయిన్ని కూడా ఈ పర్సన్ అనుభవిస్తున్నారనమాట. తను నైట్ అంతా కూడా సరిగా నిద్రపోరు ఈ పర్సన్. ఓకే, అతి తొందరలోనే ఇద్దరికి రీకన్సిలేషన్ అయితే జరగబోతుంది. ఓకే, అతి తొందరలోనే రాబోతున్నారండి. ఓకే, ఈ పర్సన్ మళ్ళీ సెకండ్ ఛాన్స్ అడగాలి అనుకుంటున్నారండి మీ దగ్గరికి వచ్చి. సెకండ్ ఛాన్స్ అడగాలి, మళ్ళీ రీయూనియన్ అవ్వాలి అనుకుంటున్నారు. అండ్ చాలా మందికి ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి అని కూడా ఈ పర్సన్ చూస్తున్నారండి. తను కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని తను చాలా ట్రై చేస్తున్నారు. కానీ మీకు తన మీద చాలా కోపం ఉంది అని పర్సన్కి తెలుసు అనమాట. తన మీద మీరు చాలా మంది సీరియస్గా ఉన్నారు కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ ఆగిపోవడం, మళ్ళీ నెంబర్ డయల్ చేయడం అలాంటిది ఏదో చూస్తున్నారు. కానీ ఈ పర్సన్ ఈ రోజు మేబీ మార్నింగ్ టు నైట్ వరకు కూడా కావచ్చు. కొంతమందికి, నేను అందరికీ అని చెప్పడం లేదు. సో కొంతమందికి మీ అదృష్టం బాగుంటే అది ఎవరికి వస్తుందో కాల్ మరి చూసుకోండి మీరే. మార్నింగ్ టు నైట్ వరకు ఈ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ అయితే రాబోతుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ స్టేటస్ పర్పస్గా కూడా మీకు కనిపించే ఛాన్స్ అయితే ఉంటుంది ఈరోజు. ఓకే, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కావాలి, మళ్ళీ ఇంకో ఛాన్స్ అనేది అడగాలి అనుకుంటున్నారండి పర్సన్. సో తనని నమ్మి ఒక ఛాన్స్ ఇవ్వండి. ఆ నమ్మకం కానీ ఆ ప్రేమ కానీ తను మళ్ళీ నిలబెట్టుకుంటాను, ఆ నమ్మకం ఆ ప్రేమ అనేది మళ్ళీ కాపాడుకుంటాను అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, చాలా స్ట్రాంగ్ నిర్ణయం ఏదో తీసుకోబోతున్నారు ఈ పర్సన్. ఇక్కడ జడ్జ్మెంట్, తను జడ్జ్మెంట్ చేసే పొజిషన్లో ఉన్నారనమాట. అంటే ఈ నిర్ణయం తీసుకోవాలి ఇప్పుడు, లేకపోతే కుదరదు, అండ్ ఇదంతా అవసరం లేదు, ఈ నిర్ణయం తీసుకున్నాం అనుకోండి అటు ఇటు తేలిపోతుంది, న్యాయం జరుగుతుందా అన్యాయం జరుగుతుందా అనేది తనకి అర్థమవుతుందన్నమాట. అంటే పర్సన్ చూడండి, తను ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారంటే ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి అనుకుంటున్నారండి. తను మీతో మాట్లాడితే తన మీద మీరు కోపంగా ఉన్నారా, ప్రేమగా ఉన్నారా? ఈ పర్సన్ వేసిన వేషాలను మీరు మళ్ళీ ఒప్పుకుంటారా? ఈ పర్సన్ వేసిన వేషాలకి ఛీ తూ అని దూరం పెడతారా, మళ్ళీ దగ్గర తీసుకుంటారా? తనకి అప్పుడు అర్థమవుతుందన్నమాట. కాబట్టి పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారనమాట. తను తన మైండ్లో తనకేం అర్థమవుతుందంటే తన మీద మీరు చాలా సీరియస్గా ఉన్నారు, తన మీద చాలా కోపంగా ఉన్నారు, తన మీద మీరు చాలా పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు. తన ప్రేమ, తన కేరింగ్ అదంతా మీకు లభించాలి అని మీరు అనుకున్నారు, కానీ అదంతా వేరే పర్సన్కి లభిస్తుంది. కాబట్టి తన మీద మీరు చాలామంది సీరియస్గా ఉన్నారు, పొసెసివ్గా ఉన్నారు అని పర్సన్ తనకు అర్థమవుతుందన్నమాట. కాబట్టి తను కాంటాక్ట్ అవ్వాలి, ఏదైతే అది జరిగింది, సో ఏదో ఒక క్లారిటీ అయితే వస్తుంది కదా అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, మీరు కూడా చాలామంది అండి ఆ కేరింగ్ కానీ ఆ లవ్ కానీ మీకే లభించాలి, మీకే సొంతం అని మీరు అనుకున్నారు. కానీ పర్సన్ తనకి కొన్ని బెనిఫిట్స్ are ఫ్యామిలీని ఎదిరించలేని ఆ ధైర్యం లేకపోవడం, సొసైటీ గురించి ఆలోచించడం అలాంటి ఏదో జరిగిందనమాట. ఓకే, కాబట్టి పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, మిమ్మల్ని మీకు హార్ట్ బ్రేక్ చేయడం ఏదో జరిగిందనమాట. ఓకే, సో ఈ పర్సన్ ఏదో లీగల్ ఇష్యూలో కూడా ఈ పర్సన్ ఇరుక్కున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీరు తన విషయంలో చాలా బాధపడ్డారనుకుంటున్నారు, చాలా ఏడ్చారనుకుంటున్నారు, మీరు చాలా కేరింగ్ గల పర్సన్ అనుకుంటున్నారు, చాలా లవ్ గల పర్సన్ అనుకుంటున్నారు. ఒక అమ్మ ప్రేమ అనేది మీ దగ్గర ఈ పర్సన్కి లభిస్తుంది అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, మీరు మేల్తో డీల్ అవుతూ ఉండొచ్చు, ఫీమేల్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు అండి. మీ పర్సన్ ఫీలింగ్ అనమాట ఇది. సో మీ దగ్గర ఒక అమ్మ ప్రేమ అనేది దొరుకుతుంది అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, దేనైనా సరే అండి అమ్మ ప్రేమతోనే సమానంగా పోలుస్తారనమాట. ఎందుకంటే అమ్మలో ఆ సహనం అనేది ఉంటుంది చాలా మట్టుకి. ఓకే, మీరేమంటారు కామెంట్లో తెలియజేయండి. ఏ విషయంలో అయినా సరే తీసుకుంటే మీరు బయట ఇక్కడ అమ్మ ప్రేమ అనేది ఉంటుంది అని, మన భారతదేశాన్ని కూడా అమ్మ ప్రేమతో సమానం అని అంటారు కదా, అలాగే మీ పర్సన్ దృష్టిలో కూడా మీరు అలాగే ఉంటారండి.
మీలో ఆ అమ్మతనం అది ఉట్టి పడుతుందన్నమాట. అంత ప్రేమ చూపిస్తారు మీరు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ పర్సన్ మీ గుండెల మీద తన్నడం జరిగింది. సో మీరు భరించలేని కోపం, బాధ అండ్ అది తట్టుకోలేక ఇప్పుడు ఏమి చేయలేక సైలెంట్ అయిపోవడం. ఏది జరిగితే అది జరుగుతుంది, సో సైలెంట్ అయిపోవడం చేస్తున్నారనమాట మీరు. ఓకే, ఈ పర్సన్ చాలా మోసం చేశారు మిమ్మల్ని, చాలా ఇగ్నోర్ చేశారు. మీరు ఇంత ప్రేమనిచ్చారు, కానీ పర్సన్ వైపు నుంచి అన్ని తీసుకోవడం, దాపెట్టుకోవడం. అంటే నాది నాకే కావాలి, పక్కలది కూడా నాకే కావాలి, కానీ నా వైపు నుంచి నేను ఏమి ఇవ్వను అంటే ఇచ్చిన కొద్ది పర్సన్ తీసుకోవడం అనమాట. కానీ తనకి తిరిగి ఇవ్వడం ఈ పర్సన్కి తెలియదు. ఓకేనా? అండ్ చాలామంది మీరు సైలెంట్ అయిపోయారండి. ఈ పర్సన్ తన మీద మీరు ఎఫర్ట్స్ పెట్టి చాలామంది అలసిపోవడం, విసిగిపోవడము, ఇక ఇదంతా నాకు ఎందుకు అన్నట్టుగా మీరు చాలామంది సైలెంట్ కూడా అయిపోయి ఉంటారు. ఆ సైలెన్స్ కూడా ఈ పర్సన్ భరించలేకపోతున్నారండి. ఎందుకు సైలెన్స్ అయిపోయారు తనకి అర్థం కావడం లేదనమాట. తనకి ఇక్కడ విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, రీయూనియన్ కావాలి మీతో. మీరు ఇలా సైలెంట్ అయిపోతే ఎలా అండి? మీరు సైలెంట్ అయిపోకూడదు. తనని చేసేస్తూ ఉండాలి, తన వెంబడ పడతా ఉండాలి. బాబు బాబు కొంచెం నాతో మాట్లాడవా, అమ్మ కొంచెం నాతో మాట్లాడవా, సో ఆ విధంగా మీరు తనని బతిమిలాడుతూ ఉంటే పర్సన్ ఆకాశంలో నక్షత్రంలాగా, అంటే ఇంకా నేనే ఉన్నాను, నాకంటే తోపు ఎవరు లేరు, ఆ విధంగా ఈ పర్సన్ ఫీల్ అవుతారనమాట. కానీ మీకు తెలిసింది తన బిహేవియర్, తన క్యారెక్టరు, మీరు తనని చదివేశారండి. మీరు చాలా తెలివైన వారు ఇక్కడ. The హైబ్రిస్కస్ అంటే చాలా తెలివైన పర్సన్ తను. ఓకే, తను ఏంటో మీరు చదివేశారు, తన జీవితం, తన బిహేవియర్ మీరు పూర్తిగా చదివేశారు కాబట్టి మీరు ఇక్కడ సైలెంట్ అయిపోయారనమాట, విసిగిపోయారు. కానీ పర్సన్ మళ్ళీ ఇన్మెచ్యూరిటీగానే ఆలోచిస్తున్నారండి. The sun వచ్చింది, సన్ వచ్చింది అంటే 100కి 100% రీయూనియన్ అవుతుంది. కొంచెం టైం పడుతుంది కావచ్చు, కానీ రీయూనియన్ అవ్వడం పక్కా అండి. కానీ ఇక్కడ ఇన్మెచ్యూరిటీతోనే వస్తున్నారు ఈ పర్సన్. మళ్ళీ చిన్న హాయ్ అని మెసేజ్ చేయడం, మళ్ళీ 1 మంత్ దాకా తను ఏమైపోయారో కూడా మీకు తెలియదు. అలాంటి క్యారెక్టర్ గల పర్సన్ అనమాట తను. ఓకే, ఇక్కడ 2 ఆఫ్ స్వార్డ్స్ అండ్ మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు, తనని వదిలేస్తున్నారు అని పర్సన్ అనుకుంటున్నారండి. మీరు ఇంత బాధపడడానికి ఈ పర్సన్ తన లైఫ్లో వేరే ఆప్షన్స్ ఉండడం వలన అని పర్సన్ అర్థమవుతుందన్నమాట తనకి. ఓకే, తన వైపు చాలా తప్పు ఉంది అని పర్సన్కి తెలుసు. తన బెనిఫిట్స్ మాత్రమే తను చూసుకున్నారు. అండ్ తన బెనిఫిట్స్ గురించి పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం జరిగింది.
సో తను ఇప్పుడు ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే అండి, పర్సన్ తను మిమ్మల్ని ఏ విధంలో అయితే బాధ పెట్టారో, ఏ విధంలో అయితే పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారో, అది పర్సన్కి పదే పదే గుర్తుకొచ్చి తను చాలా సఫర్ అవుతున్నారండి. నైట్ అంతా పర్సన్ నిద్రపోకుండా తనకి ఒక్కొక్కసారి చాలా ఏడుపు వచ్చేస్తుంది అనమాట ఈ పర్సన్కి. తను హ్యాపీగా ఉంటానని అనుకుంటారు, కానీ హ్యాపీగా ఉండలేకపోవడం. నేను ఇలా చేస్తే నేను హ్యాపీగా ఉంటానని అనుకుంటారు, కానీ అదే తనకి తన మెడకు చుట్టుకోవడం. అదే ఈ పర్సన్ ప్రజెంట్ అనుభవిస్తున్నారనమాట. ఓకే, తను అనుకున్న లైఫ్లో నేను ఇలా ఉంటే హ్యాపీగా ఉంటాను, వేరెవరు బాధపడినా ఏడ్చినా సముద్రంలో కొట్టుకుపోయినా తనకు అవసరం లేదు అని పర్సన్ అనుకుని తన హ్యాపీనెస్ మాత్రమే చూసుకున్నారంటే పర్సన్ తను చేసిన తప్పులు తనని పదే పదే చాలా వెంటాడతాయి, ఈ పర్సన్కి వెంటాడుతున్నాయి కూడా, తను అనుభవిస్తున్నారు కూడా. ఓకే, చూడండి మళ్ళీ ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ అనమాట. మళ్ళీ మీ దగ్గరికి మళ్ళీ ఒక కప్ తీసుకుని వస్తున్నారు తను. ఒక పర్సన్ ఎప్పుడు ప్రేమ చూపించడము, అఫెక్షన్ చూపించడము, తిన్నావా లేదా, పడుకున్నావా, హెల్త్ ఎలా ఉంది, పదే పదే అంటే అంత కేరింగ్ తీసుకున్న పర్సన్ని ఎవరైనా చూడండి దూరం చేసుకోవాలి అని అనుకోరనమాట. మీ పర్సన్కి అర్థం కాక ఈ పర్సన్ తను వేరే పర్సన్ని చూస్ చేసుకోవడమా, కొంతమంది మ్యారేజ్ చేసుకోవడమా, కొంతమంది రిలేషన్షిప్లోకి వెళ్ళిపోవడమా, ఏదో జరిగింది. కానీ పర్సన్కి మళ్ళీ అవి కావాలి, లవ్, కేరింగ్, మీ మదర్ కేరింగ్ అనేది ఈ పర్సన్కి కావాలి. కాబట్టి ఇక్కడ లవర్ కార్డ్ వచ్చింది. మళ్ళీ రీకన్సిలేషన్ కావాలి ఈ పర్సన్కి. ఇక్కడ రాసులు అంటే ఇక్కడ అన్ని రాసులు అయితే ఉన్నారండి. హ్యాపీగా రీడింగ్ అయితే మీరు చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు మనం చూసేస్తాం. ఓకేనా? ఇంకెవరైనా లైక్ చేయలేదు అంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. ఓకేనా? మీకు రీడింగ్స్ అయితే నచ్చుతున్నాయి అని అనుకుంటున్నానండి, మీకు హెల్ప్ అవుతున్నాయి అని అనుకుంటున్నాను. ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది చూసేస్తాం. ఓకేనా? మేషరాశి వారికి ఎలా ఉంది ఈరోజు? మీ లైఫ్లోకి వృషభం, కన్య, మకర రాశి పర్సన్ వస్తారండి. ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్, మీ లైఫ్లో వచ్చే పర్సన్. ఓకే, ఆ పర్సన్తో మీకు రీయూనియన్ అవ్వబోతుంది. అండ్ వృషభ రాశి వారు ఏదో విషయంగా స్టక్ అయిపోయారండి. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావడం లేదనమాట. సో స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మిథున్ రాశి వారు స్ట్రెంగ్త్. ఈరోజు మీరు చాలా చలాకీగా ఉంటారు, చాలా ధైర్యంగా ఉంటారు. రీయూనియన్ ఉంటుంది, పాస్పరిటీస్ ఉంటుంది. ఓకే. అండ్ కర్కాటక రాశి వారు the hierophant, reunion అవుతుంది. And get together parties or తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ కొంతమంది అలాంటివి కూడా చేస్తూ ఉంటారనమాట. లేదని ఏదైనా ఫంక్షన్ లాంటిది కూడా జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది మీ ఇంట్లో. ఓకే. అండ్ సింహరాశి వారు ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారండి ఈరోజు మీరు. రీయూనియన్ కూడా ఉంటుంది మీకు. అండ్ కన్యారాశి వారు, కన్యారాశి వారి లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తారండి. ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, వారితో మీకు రీయూనియన్ ఉంటుంది. అండ్ తులారాశి వారు, మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో మీకు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావడం లేదు, స్టక్ అయిపోతున్నారు. అండ్ వృశ్చిక రాశి వారు, మిమ్మల్ని ఎవరైనా మోసం చేసే ఛాన్స్ అయితే ఉంటుందండి. నమ్మక ద్రోహం మీ వెనుకల ఏదైనా చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట వృశ్చిక రాశి వారు. అండ్ ధనురాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ధనురాశి వారు ఈరోజు. అండ్ మకర రాశి వారు, మకర రాశి వారు మీరు మీ సోల్మేట్ని కలుసుకుంటారు, రీయూనియన్ అవుతుంది. లవర్ కార్డ్ వచ్చిందండి, బ్యూటిఫుల్ కార్డ్. సో మీ సోల్మేట్ని, మీ పర్సన్ని మీరు కలుసుకోబోతున్నారనమాట. చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు, కుంభరాశి వారు ఈరోజు చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ ఉంటుంది. మీరు కోరుకున్నంత ప్రేమ ఈరోజు మీరు పొందుతారు, హ్యాపీగా ఉంటారండి. అండ్ మీనరాశి వారు, మీ లైఫ్లో ఈరోజు ఒక న్యూ పర్సన్ వస్తారు. అండ్ కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ కూడా కావచ్చు. ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేయబోతున్నారండి ఈరోజు. ఓకే, తన మనసులో ఉన్న ఫీలింగ్ అనేది మీతో షేర్ చేయబోతున్నారనమాట తను. ఓకేనా? ఓకే అండి, రీడింగ్ నచ్చింది నేను అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.